ప్రార్థించుకుందాము. ప్రార్థించుకుందాము. ప్రేమ మేడ మీకు స్తోత్రం నైనా. 18 సంవత్సరాలు ప్రభా కనురెప్పలా మీరు కాచి కాపాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మధుర ప్రభా ఈ రోజు బర్త్డే, తన బర్త్డేని కొనియాడుతున్నాడు. మీరు సహాయం చేయమని మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఇచ్చిన మంచి బంధువుల కోసం మీకు వందనాలు, మంచి తల్లిదండ్రుల కోసం మీకు వందనాలు, మంచి తమ్ముని కోసం మీకు స్తోత్రం ప్రభా. బిడ్డ ఈ వారం అంతా పూర్తిగా నాయన నీ కోసం పరిగెత్తాడు ప్రభా. ప్రయాసం ఒక రోజు కూడా వ్యర్థంగా కాకూడదు ప్రభా. ఈ 18 సంవత్సరాలు యవ్వన కాలంలో ప్రభా మీ వాక్యం సెలవిస్తున్నది, మీ యవ్వనస్తులు ప్రవచిస్తారు అని. అలాంటి వరాలతో మధును మీరు నింపమని మేము ప్రార్థన చేస్తున్నాము. 18వ సంవత్సరం కొనియాడేదానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు ప్రభా. ఈ రోజు కేక్ కట్ చేస్తున్నాము. ఈ రోజు ఆ మధు ఎలా సంతోషంగా ఉన్నాడో ఈ సంవత్సరం పూర్తిగా సంతోషంగా ఉండేదానికి మీరు సహాయం చేయండి నాయన. మా ప్రార్థన విన్నందుకు మీకు వందనాలు. యేసుక్రీస్తు నామం నందు అడిగి వేడుకుంటున్నాము మా పరలోక.
హల్లెలూయా.
హల్లెలూయా.
బర్త్డే పాట ఇప్పుడు పాడండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you, Madhu.
Bless you, dear. May God bless you, dear. Happy birthday to you. Happy long life to you. Happy long life to you. Happy long life to you, dear Madhu. Happy long life to you. Hallelujah.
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 అందరికీ వందనాలు. అందరికీ భోజనం సిద్ధపాటు చేయబడింది. దయచేసి అందరూ భోజనం చేసుకుని వెళ్ళండి. హల్లెలూయా. అందరూ ఒకసారి కుడి చేయి పైకెత్తామా? ఇప్పుడు కుడి చేయి అట్లే పెట్టుకుని ఎడం చేయి పైకెత్తామా? హల్లెలూయా. చాలా మంది ఒక చేయలేదే. హల్లెలూయా. క్రిస్మస్ క్యారల్స్ స్టార్ట్ చేసి దాదాపు ఒక వారం అయింది. పోయిన సండే స్టార్ట్ చేసాము. సండే వచ్చి మనము కల్లాడు మా వినాలి. హల్లెలూయా. సండే వచ్చి కల్లాడు, కొరపల్లి, తర్వాత మొరుము, నక్కపల్లి చూసాము. తర్వాత రెండో రోజు సాంబార్పూరు, సముద్రపల్లి, కూర్మాయి, ముసలమడుగు చూసాము. మూడో రోజు కొలమాసనపల్లి, నెల్లిపట్ల, గొల్లపల్లి ఇవి చూసాము. ఆ తర్వాత బసవరాజు కండ్రిగ, తర్వాత తాళ్ళపల్లి, ఏడూరు, చివరిగా అప్పినపల్లి సరౌండింగ్ చూసాము. ఈ అన్ని చోట్లకి పాస్టర్ గారు ఎంతో కృషి చేసి, ఎంతో కష్టపడి అందరినీ ఫోన్ల మీద ఫోన్లు చేసి చాలా కష్టపడ్డారు.
నేడు రుజువాయే, జన్మించే కుమారుండు కన్య మరియ గర్భమందున. యెషయా ప్రవచనము నేడు రుజువాయే.
కష్టాలు, బాధ, కన్నీటిలో జీవిస్తూ ఉన్నారు. వారికి చీకటి అంటే సూర్యోదయం లేకుండా, అంటే వారి జీవితంలో, వారి కుటుంబంలో, ఆ దేశంలో చీకటి, అనేక రకమైన కష్టము ఎదురు చూస్తున్నారు. ఒక రక్షకుడు వస్తే, మమ్మల్ని రక్షిస్తే, ఈ చీకటి నుంచి, ఈ కష్టం నుంచి, ఈ బాధ నుంచి, ఈ కన్నీళ్ళ నుంచి మమ్మల్ని విడిపిస్తే బాగుంటుందేమో అని ఒక ఎదురు చూస్తూ ఉన్నప్పుడు వారికి ఆ శుభ సందేశం దొరుకుతుంది. ఏమంటే యేసు క్రీస్తు అనే రక్షకుడు మీ కొరకు బెత్లెహేములో పుట్టి ఉన్నాడు అని చెప్పి. వెంటనే అక్కడ ఆ ప్రజలకి చెప్పబడిన కార్యం ఏమంటే, భయపడొద్దు, ధైర్యంగా ఉండండి, మీకు మహా సంతోషాన్ని, ఆనందాన్ని కలగజేస్తున్న ఒక శుభ సందేశం మీకు చెప్పబోతున్నాను అంటున్నారు. అట్లయితే యేసు స్వామి పుట్టిన దాని వలన ప్రజలకి దొరికిన ఒక ముఖ్యమైన సందేశం ఏమంటే సంతోషం, మహా సంతోషం. దుఃఖం, కన్నీళ్ళు, బాధ, రకరకమైన శోధనలు, దాని మధ్యలో కూడా దేవుడు ఇచ్చే మహా సంతోషం వారికి దొరికింది. అలాగే అక్కడ రాయబడిన ఇంకో విషయం ఏమంటే, ఆ యేసు స్వామి లోకంలో పుట్టిన వల్ల పరలోక రాజ్యంలో మహిమ, దేవునికి మహిమ, భూలోకములో ప్రజల మధ్యలో సమాధానం. సమాధానం లేకుండా, సంతోషం లేకుండా, నెమ్మది లేకుండా, శాంతి లేకుండా, పడుకుంటే నిద్ర లేకుండా అనేక మంది కష్టంలో ఉన్న వారికి దేవుడిచ్చిన వాగ్దానం సమాధానం. ఆయనకి ఇష్టలుగా ఉన్న వారి మధ్యలో సమాధానం. ఈరోజు మనము సంతోషంగా కొనియాడుతున్నాము, సందడి చేస్తూ ఉన్నామంటే కారణం ఆ యేసయ్య మనకి ఇచ్చిన మహా సంతోషం, ఆ యేసయ్య మనకిచ్చిన సమాధానం, ఎక్కడ కూడా దొరకని ఆ సమాధానం, ఆ సంతోషం, సమాధానం ఆ యేసయ్య ఈ కుటుంబానికి, ఇమ్మానుయేల్ అన్న ఆ విశ్వాస్ బ్రదర్ వారి కుటుంబానికి ఇచ్చి, అలాగే ఈ గ్రామంలో ఉన్న వారికి కూడా దేవుడు మహా సంతోషం, సమాధానం ఇచ్చి నడిపించాలని చెప్పి కోరుకుంటూ మనం ప్రార్థన చేసుకుంటాం. ప్రార్థన చేసుకుంటాం. కృపగల దేవా, నీకే స్తోత్రం.
మిలమిల మెరిసే సందడి, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం, సుధా మధుర కిరణాల మరణాల చెరసాల మరుగైనది, మరణాల చెరసాల మరుగైనది, సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం, సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం.
Yeah.